నల్గొండ పట్టణంలోని శ్రీ సాయినాథ్ ఆర్కేడ్ అపార్ట్మెంట్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా పూజలు విశేషంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని శ్రీ సాయినాథ్ ఆర్కేడ్ అపార్ట్మెంట్లో ప్రతిష్ఠించిన మట్టి వినాయకుని విగ్రహం వద్ద కల్పన సురేష్ గుప్తా మరియు భువనగిరి సురేందర్ చంద్రకళ దంపతులు పూజలు ఘనంగా నిర్వహించారు. వినాయక విగ్రహం వద్ద ప్లాస్టిక్ నియంత్రించాలని ఉత్సవ కమిటీ సభ్యులు నిర్ణయించి కల్పన సురేష్ గుప్తా సహకారంతో స్టీల్ ప్లేట్లు, గ్లాసులను ఏర్పాటు చేశారు. గణేష్ మండపం వద్ద పర్యావరణానికి మేలు చేసే ఉత్పత్తుల స్టాల్ను ఏర్పాటు చేసి అపార్ట్మెంట్ వాసులకు అవగాహన కల్పించారు. అదేవిధంగా గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించిన ఆహార ఉత్పత్తులు, చిరుధాన్యాలతో తయారు చేసిన వంటకాలను భక్తులకు వడ్డించారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ బ్యానర్ ఏర్పాటు చేసి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తను వేరు చేయాల్సిన ఆవశ్యకత గురించి వివరించారు.
సాయినాథ్ ఆర్కేడ్ కుటుంబ సభ్యులు గణేష్ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ గణేష్ నవరాత్రుల ఉత్సవ భాగంగా మన సురేష్ గుప్తా గారు పర్యావరణ ప్రేమికుడు. ఈ నవరాత్రుల ఉత్సవాల భాగంగా ఈ సంవత్సరం స్టీల్ ప్లేట్లు అలాగే గ్లాసులు ఒక వంద స్టీల్ ప్లేట్లు ముప్పై గ్లాసులు డొనేట్ చేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదములు. ఈ సంవత్సరము మేము కూడా ప్రతిరోజు స్టీల్ ప్లేట్లనే వాడాలి, స్టీల్ గ్లాసులనే వాడాలి, అలాగే కవర్లు అలాంటివి కూడా ఏం వాడొద్దనేసి మేము కూడా మా అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులు కూడా తీర్మానం చేయడం జరిగింది. అలాగే మేము కూడా ఆయనకు తోడుగా మేము కూడా ఏదో ఎంతో కొంత సహాయపడాలని కూడా మా అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులు అలాగే దీన్ని కూడా చూసుకుంటామనేసి ప్రామిస్ చేయడం జరిగింది. అలాగే పర్యావరణం అనుగుణంగా మొక్కలను కూడా పెట్టాలనే ఉద్దేశంతో మేము కూడా కొంచెం మా అపార్ట్మెంట్ చుట్టూ కూడా గ్రీనరీ కూడా ఏర్పాటు చేసుకున్నాము. అలాగే మా కుటుంబ సభ్యులు కూడా గ్రీనరీ కోసం అలా అప్పుడప్పుడు ఏదో పని పాటు చేయడం కూడా జరుగుతున్నది. అలాగే సాయినాథ్ ఆర్కేడ్ కుటుంబ సభ్యుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదములు. Thank you.
Nalgonda పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మా సాయినాథ్ ఆర్కేడ్ కుటుంబ సభ్యులు మేము గత పది సంవత్సరాల నుంచి మట్టి గణపతి మహాగణపతిని ఎప్పుడూ మేము విగ్రహ పరిచయం చేసుకుంటున్నా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఎనిమిదో రోజు బుధవారం సాయంకాలం పూజ కూడా ప్రారంభమైంది. మేము ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటల ప్రతి రోజు ఒక జంటగా కూర్చొని దేవుడికి నైవేద్యం పెట్టుకుంటాం. అదేవిధంగా మా అపార్ట్మెంట్లో ఉన్నటువంటి సురేష్ గుప్తా గారు పర్యావరణ ప్రేమికుడు, ప్లాస్టిక్ని అంతరించాలనే ఉద్దేశంతో మా అపార్ట్మెంట్కి వంద స్టీల్ ప్లేట్లు మరియు ఇరవై ఐదు స్టీల్ గ్లాసులు కూడా బహుకరించడం జరిగింది. వారికి మా ఆర్కేడ్ కుటుంబ సభ్యుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము కూడా వారి బాటలో కొనసాగుతామని వారికి కూడా నిన్ననే మేము తీర్మానం చేసుకొని మా కమిటీ సభ్యులందరం కూడా మహిళలు, పెద్దలు, చిన్నపిల్లలు కూడా మేమందరం పాటిస్తామని, ఈ నల్గొండకు మంచి పేరు తెస్తామని, మున్సిపాలిటీగా పరంగా కూడా మేమందరం సహకరిస్తామని కోరుకుంటూ thank you.
అందరికీ గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు సాయినాథ్ ఆర్కేడ్ అపార్ట్మెంట్లో మేము అందరం కలిసి మట్టి గణపతిని పెట్టుకొని దాదాపుగా ఇప్పుడు మేము దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి మట్టి గణపతినే వాడుతున్నాము.
అది ఎకో ఫ్రెండ్లీ కాబట్టి మా సురేష్ గుప్తా అన్నయ్య గారి ఆధ్వర్యంలో స్టార్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసాము ఇక్కడ. అప్పటి నుంచి కూడా మట్టి గణపతిని పూజిస్తూ అందరం కలిసిమెలిసి ఈ ఉత్సవాలన్నిటిని కూడా మేము కలిసి బాగా జరుపుకుంటాము. ఇంకా ఏది కూడా మేము ప్లాస్టిక్ వాడకుండా భూమికి కానీ ఇంకా పర్యావరణానికి కానీ ఏది హాని జరగకుండా మా అపార్ట్మెంట్ సభ్యులందరూ కూడా కలిసి, కమిటీ సభ్యులు కానీ మేము కానీ అందరం కలిసిమెలిసి ఖర్చు జరుపుకుంటూ ఎకో ఫ్రెండ్లీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క సందేశాన్ని అందరూ స్వీకరించి అన్ని అపార్ట్మెంట్లలో అందరూ కూడా ఇదే విధంగా జరుపుకొని మన పర్యావరణానికి పరిరక్షించాలని చెప్పి ఈ ఈ వినాయక చవితి తరఫున అందరికీ చెప్పు తెలుపుకుంటున్నాం.
వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను. సో మరి ఇక్కడ ఈరోజు సాయినాథ్ ఆర్కేడ్ అపార్ట్మెంట్లో సో వినాయక చవితి ఉత్సవ నవరాత్రి ఉత్సవాలని ఈరోజు పూజా కార్యక్రమాన్ని సాయంత్రం పూజా కార్యక్రమం నిర్వహించుకొని మరి అందులో మా అపార్ట్మెంట్లో ప్లాస్టిక్ ప్లాస్టిక్ లేకుండా ఈరోజు స్టీల్ ప్లేట్లలో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటుగా మిల్లెట్ సంబంధించినటువంటి ప్రసాదాన్ని కూడా ఇక్కడ భక్తులందరికీ ఏర్పాటు చేయడం, దానితో పాటుగా ఏదైతే మన అందరం చెప్తా ఉన్నామో వేస్ట్ సెగ్రిగేషన్ ఎట్ సోర్స్ మనం చెప్తా ఉన్నామో దాని మీద కూడా ఇక్కడ అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా సుమారుగా దశాబ్ద కాలం నుంచి మేము మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. బాలగంగాధర్ తిలక్ గారు భారతీయ ప్రజలందరినీ స్వాతంత్ర్యోద్యమంలో భాగస్వామ్యం చేయడానికి ఏ రకంగా అయితే వారు పోరాటం చేశారో, మళ్ళీ ఈ ప్రకృతి ప్రేమికుడు ప్రజలందరినీ ఏదైతే వినాయక మండపాల ద్వారా పర్యావరణ పరిరక్షణ మరొక్కసారి అందరినీ భాగస్వామ్యం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.